అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్నమయ్య జిల్లాను 6 తాలూకాలతో కూడిన జిల్లాను ఇచ్చారు. రాయచోటిని అన్ని రంగాల్లో వెనుకబడి ఉందని, అభివృద్ధిలో వెనకబడి ఉందని, ఇక్కడ పాడి పంటలు పండేదానికి సంవత్సరానికి ఒక పంట పండేదానికి వర్షాల ప్రభావంతో లేక వెనకబడిన ప్రాంతం కాబట్టి ఒక జిల్లాను మాకు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు గెజిట్ కూడా రిలీజ్ చేశారు రాయచోటి అన్నమయ్య జిల్లాని. ఈరోజు జిల్లా విడిపోవడంతో మాకు అన్యాయం జరుగుతున్నది. ఎందుకంటే ఆ రోజు మదనపల్లికి మెడికల్ కాలేజ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, జిల్లా కాలేజ్ ఉంది. రాజంపేట కూడా మెడికల్ కాలేజ్ ప్రకటించారు. కానీ రాయచోటికి ఇంతవరకు పర్మనెంట్ ఆఫీసులు తేవడం కానీ ఇంకేం కానీ ఈ ప్రభుత్వం ఆలోచించడం లేదు. కేవలం వాళ్ళు సంబరాలు ఇవి చేసుకోవడానికే పోతాం తప్ప జిల్లా విడిపోయిన తర్వాత సంబరాలేంది? 6 తాలూకాలు ఉన్న జిల్లాను 3 తాలూకాలు పరిమితం చేస్తే దాని మీద సంబరాలు చేసుకుంటున్నారు. 6 తాలూకాలను పెట్టి సంబరం చేసుకుంటే మీ రాయచోటి వాసులుగా, ఈ నియోజకవర్గ వాసులుగా మేమందరం కూడా హర్షించిందము, మీ అందరూ కూడా అభినందన తెలియజేసిందాము. కానీ ఈరోజు మా దురదృష్టం, మేము వెనకబడిపోయినాం రాయచోటి జిల్లాగా. ఇది ఉంటుందో పోతుందని కూడా ఇప్పుడు చాలామందికి ఆలోచన ఉంది. ఎందుకంటే సెంటర్ పాయింట్ రాజంపేట కాబట్టి రాజంపేట పోచుగా అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికైనా పర్మనెంట్ వెంచర్ తెచ్చి, బిల్డింగ్లు తెచ్చి, ఎస్పీ కార్యాలయం అయితేనేమి, కలెక్టర్ కార్యాలయం అయితేనే, మిగతా 105 ఆఫీసులు ఉన్నాయి, అంటన్నిటి కూడా పర్మనెంట్ కార్యాలయాలు నిర్మించి రాయచోటిని ఇంకా నిన్న యూనివర్సిటీలు అయితేనే మెడికల్ కాలేజీ తెస్తే రాయచోటిని అభివృద్ధి పరిస్తే మేము అందరూ హర్షిస్తాము. ఇవన్నీ చేయాలని ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. రాయచోటి అన్యాక్రాంతం కాకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని మేమంతా కోరుతున్నాం. కూటమి ప్రభుత్వము ఎవరే కానీ మదనపల్లి వాసులు కానీ రాజంపేట వాసులు కానీ ఎవరు జిల్లా కావాలని కోరలేదు. ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళే జిల్లాను క్రియేట్ చేసి మదనపల్లి జిల్లా ఇవ్వడంతో బద్వేలు రాజంపేటలో రాలేమని వాళ్ళు, కోడూరు మమ్మల్ని తిరుపతిలో కలపండి వాళ్ళు, రాజంపేటలో మాకు జిల్లా చేయండి లేదని కూడా కడపలో కలపండి అని ఇప్పుడు ఈ విధంగా ఎన్నిటికీ మనుషుల్ని గందరగోళాన్ని సృష్టించడానికి కారణం కేవలం కూటమి ప్రభుత్వం వాళ్ళ స్వలాభాల కోసమే ఎన్ని చేశారు. కానీ దీనివల్ల ఒదిగింది ఏమిటంటే రాయచోటి వాసులకు అన్యాయం చేయడమే తప్ప ఇంకేమీ లేదు. కేవలం రాజకీయ దురుద్దేశంతోనే ఈ జిల్లాల విభజన జరిగింది, అంతేగాని ప్రజల అభిప్రాయం మేరకు అయితే జిల్లా విభజన జరగలేదు. ఆ తాలూకా మా 3 తాలూకాలు తెచ్చి అన్నమయ్య జిల్లాను మొదటి నుంచి ముందు ఎలా ఉండిందో యథావిధిగా అలా కొనసాగిస్తే మేమంతా కూడా హర్షిస్తాము. వాళ్ళందరూ కూడా ఎవరు కావాలని కోరుకోలేదు. కేవలం కూటమి ప్రభుత్వం తన కుట్రతో ఈ విభజన జిల్లాను విభజించారు తప్ప మరి ఏ కోణంలోనూ లేదు.